Hi all, welcome to our channel Life of Bharathi. Today Bhogi కదండి. భోగి స్పెషల్ ఎవరెవరు ఏమేమి చేస్తున్నారో నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. మాకైతే చిన్నప్పటి నుండి, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి అయితే మా అమ్మగారు పులగం పులగం రైస్ అంటే ఇది పెసరపప్పుతో చేస్తాము. చాలామందికి తెలిసే ఉండి ఉంటుంది, కొంతమంది చేసుకోరు. కలగలుపు కూర ఇవి మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నానండి. మా అమ్మగారు చాలా బాగా చేస్తారు. ఇందులో మనం వేడివేడి పులగం రైస్లో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేస్తారని ఇలా చూపిస్తున్నాను అనమాట. దీనికి మీకు కుదిరినంత వరకు మ్యాక్స్ మీ పిల్లలు తింటారు అనుకుంటే పొట్టుపప్పే మీరు ట్రై చేయండి. పొట్టు లేకుండా సాయపప్పు అంటే అది మనకి కిచిడి రైస్ తిన్న టేస్ట్ వస్తుంది అనమాట. అలా కాకుండా పులగం పులగంలాగా అంటే ఆకి మన చిన్నప్పుడు అమ్మమ్మ అమ్మ చేసిన ఫ్లేవర్లోనే రావాలి అంటే ఖచ్చితంగా పొట్టుపప్పే యూజ్ చేయండి. పొట్టుపప్పు ఇదిగోండి ఇలా మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకొని నానబెట్టేసుకోండి, పక్కన పెట్టండి. ఇది కల్ పులగంలోకి కర్రీకి అనమాట. అన్ని వెజిటబుల్స్ కలిపి చేస్తాం ఈరోజు, ఎన్ని ఉంటే అన్ని. కానీ అన్ని వేరే అన్ని కాంబినేషన్లు బాగుండవు, ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీ దగ్గర ఉంటే కనుక ములక్కాయ వేయండి. నేనైతే టమాటాలు, వంకాయ, చిక్కుడుకాయ, బంగాళదుంప, క్యాలీఫ్లవర్ తీసుకున్నాను. ములక్కాయ లేదు, ములక్కాయ ఉంటే ఇంకా బాగుంటుందండి. ఇదిగోండి రైస్ కడిగి పెట్టేసుకొని రైస్లో వేయించుకున్న ఈ పెసరపప్పు కూడా, పొట్టు పెసరపప్పు కూడా కడిగేసి ఇందులో కలిపేసి పక్కన పెట్టుకున్నానండి. ఇవి నానేలోపు నేను కర్రీ చేస్తాను చూడండి. ఫస్ట్ ఆయిల్ వేగాక కొంచెం తాలింపు గింజలు వేసుకోండి. తాలింపు గింజలు వేగాక ఫస్ట్ అయితే నేను చిక్కుడుకాయలు వేస్తున్నాను అనమాట. చిక్కుడుకాయలో గింజలు కొంచెం మగ్గటానికి మనకి టైం పడుతుంది కదా, అందుకని ఫస్ట్ చిక్కుడుకాయలు వేసుకొని నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలు, క్యాలీఫ్లవరు, ఇంకా మనం ఇవి క్యాలీఫ్లవరు ఇంకా బంగాళదుంపలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేయండి. దీంట్లో ఏంటంటే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేయొద్దండి. మాకు నచ్చుతుంది అంటే వేసుకోండి, కానీ అసలైన ఫ్లేవర్ రావాలి అంటే ఉల్లిపాయ వేయొద్దు. నేనైతే వేయటం లేదు, మీకు నచ్చుతుంది అనుకుంటే వేసుకోండి. ఇదిగోండి బంగాళదుంప, టమాటా, చిక్కుడుకాయ వేసేసుకొని కొంచెం మనకి న్యాచురల్గానే కూరగాయలు కూరగాయల్లో కొంచెం వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ పోయి కొంచెం నూనె వచ్చే వరకు కొంచెం వేయించుకోండి. కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి వేయించుకోండి. ఇక్కడ నేనైతే కల్లుప్పు వాడతాను. నేను మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ పులుసు కూరలు అన్నిటిలోకి కల్లుప్పే వాడతానండి. కల్లుప్పు మంచిది అంటారు కదా. ఇదిగోండి ఇలా కొంచెం వేయించుకోండి. అందులో ఉన్న వాటర్ పోయి కొంచెం ఆయిల్ కనిపించే వరకు వేయించుకోండి. పసుపు ఉప్పు వేసి ఇదిగోండి ఇలా వేగాక దీంట్లో కొంచెం మనం కనిపిస్తుందా మీకు ఇప్పుడు ఆయిల్, వాటర్ పోయి ఆయిల్గా కనిపిస్తుంది చూడండి. ఈ ఈ టైంలో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలన్నమాట. దీంట్లోకి పెద్దగా మసాలాలు వేయాల్సిన అవసరం ఏం లేదండి. సింపుల్ అల్లం వెల్లుల్లి పేస్టు, మనం ఇంట్లో కొట్టి పెట్టుకునే గరం మసాలా అంతే. చూసారా మంచిగా ఎలా వేగుతున్నాయో. అదేంటంటే కూర మీద మీరు ఇవి వేసిన వెంటనే మూత పెట్టొద్దండి. ఈ పచ్చి వాసన పోయే వరకు ఇలా మూత లేకుండానే వేయించండి. దగ్గర ఉంటాం కదా, వేయించుకొని కొంచెం ఆయిల్ సపరేట్ అయింది అనుకున్నప్పుడు, అంటే మరీ మనకి కూర లాస్ట్లో అయిపోయినాక తేలినట్టు తేలదు, వాటర్ పోయింది అని మనకు అర్థమవుతుంది. ఆ టైంలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకొని నెక్స్ట్ ఇంకొక టూ సెకండ్స్ త్రీ సెకండ్స్ అలా ఉంచుకోండి. ఇప్పుడు టమాటా ప్యూరీ వేసేయండి. నేనైతే దీన్ని చేతులతో గట్టిగా పసుపు ఉప్పు వేసి చేతులతో స్మాష్ చేసి పెట్టుకున్నానండి. మీ అందరికీ తెలిసిందే కదా, టమాటాలు ఈ మధ్య కొంచెం గట్టిగా వస్తున్నాయి, మెత్తగా రావట్లేదు, తోలు మందంగా ఉంటున్నాయి. అలానని మనం మిక్సీ కొట్టేసినా కానీ టేస్ట్ ఉండదు. కాబట్టి నేనైతే ఇలా చేతితోనే పసుపు ఉప్పు వేసి చిదిమి పెట్టుకుంటాను. అది అప్పుడేంటంటే ముక్కలు ముక్కలుగా లేకుండా కర్రీ కూడా ప్యూరీ లాగా చాలా బాగా వస్తుంది అనమాట. చూసారా, వంకాయలు పక్కన పెట్టుకున్నాను. వంకాయలు ఏంటంటే మనం కూర అన్ని కూరగాయలతో పాటు అవి కూడా వేసేస్తే ఏమవుతుందంటే వంకాయలు మెత్తగా చిదిగిపోతాయి అన్నమాట. అది చిదిగిపోతే అప్పుడు మనకి కూరలో కలిసిపోయి పెద్ద టేస్ట్ అనిపించదు. వంకాయ ఎప్పుడైనా ముక్కలు ముక్కలుగా ఉండాలి అంటే కొంచెం మనం వంకాయ టమాటా వండినప్పుడైనా వంక టమాటా కొంచెం వే ఉడికాక సిక్స్టీ పర్సెంట్ ఉడికాక వంకాయలు వేసుకోండి. ఇగోండి ఇప్పుడు నేను ఈ కర్రీలో కూడా సిక్స్టీ పర్సెంట్ కుక్ అయినాక వంకాయలు వేస్తున్నాను. వంకాయలు కూడా మరీ సన్నగా కట్ చేసుకోకండి, ముక్కలు కొంచెం లావుగానే కట్ చేసుకోండి. దానివల్ల ఏంటంటే ముక్కలు చిరిగిపోవు అనమాట. కూర ఉడికినాక కూడా ఏ ముక్కకు ఆ ముక్క కనిపిస్తుంది. చూసారా వంకాయలు కనిపిస్తున్నాయి ఎలా బాయిల్ అవుతున్నాయో. ఈ స్టేజ్ ఇప్పుడు ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ కుక్ అయినాక ఇందులో సరిపడినంత కారం వేసుకోండి. కారం అన్నది మీ రుచికి తగినంత అండి, మీరు మీరు తినగలిగినంత మీరు వేసుకోండి ఉప్పు కారం. ఇదిగోండి చూసారా కూర ఉడికినా కానీ ముక్కలు ఎంత బాగా ఉన్నాయో, ఇలా ఉడుకుతుంది అనమాట. చూడండి కర్రీ ఎంత మంచిగా ఉడుకుతుందో. ఈ స్టేజ్లో ఇప్పుడు కూర అంతా ఉడికిపోయింది. చూడండి వంకాయలు ఏ ముక్కకు ఆ ముక్కకు ఎంత బాగా కనిపిస్తున్నాయో మనకి. ఇప్పుడు నేను దీంట్లో మన నేను ఇంట్లో కొట్టి పెట్టుకున్న గరం మసాలా అనమాట. అంటే ధనియాలు, కొంచెం జీలకర్ర, లవంగాలు, దాల్చిని వేసి పొడి కొట్టి పెట్టుకుంటాను అనమాట. అది కొంచెం చాలా లైట్గానే వేస్తున్నానండి. ఎక్కువ మసాలాలు వేసేసి ఆయిల్స్ వేసేసి కూరల్ని కాంప్లికేట్ చేసుకోవద్దు. మనం సింపుల్గా చేసుకుంటే ఈజీగా డైజెస్ట్ అవుతాయి కూడా. అంతేనండి, కర్రీ అయిపోయింది. చూసారా మన రైస్ ఎలా బాయిల్ అవుతుందో. దీన్ని కుక్కర్లో కూడా పెట్టేసుకోవచ్చు. నాకు రైస్ కుక్కర్ పెద్దగా అలవాటు లేదండి, అందుకని నేను ఇలా వార్చుకుంటాను. దీంట్లో కూడా కొంచెం సాల్ట్ వేయాలి. సాల్ట్ వేయటం వల్ల మనకి కొంచెం ఆ పొట్టు పెసరపప్పు లైట్గా ఉండే చేదు కర్ర టైప్ అన్నది ఉండదన్నమాట. ఈ రైస్ని కూడా మనం కొంచెం రెగ్యులర్గా వండుకునే పొడిగా కన్నా కొంచెం ఎక్కువగా వండుకో కొంచెం ఇంకొంచెం ఎక్కువ మెత్తగా ఉడికించుకోవాలి. దానివల్ల ఏంటంటే ఆ రైసు ఈ కర్రీ టేస్ట్ మనం నెయ్యి వేసుకుంది ఏంటంటే టేస్ట్ చాలా బాగుంటుంది అన్నమాట. ఇంకోండి మన రైస్ అయిపోయింది చూడండి ఎంత బాగా వచ్చిందో. దీంట్లో కొంచెం నెయ్యి వేసుకొని మన కలగలుపు కూర పెట్టుకొని తింటే అమృతంలాగా ఉంటుందండి. చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరందరూ కూడా ఒకసారి ట్రై చేస్తానా చేస్తారు అని వీడియో చేశానండి. ఇప్పటి వరకు చివరి వరకు వీడియో కనుక చూసినట్టయితే thank you all of you, thank you so much. మీకు కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.